ఈరోజు మనం మూడంకెల సంఖ్యలు త్రీ డిజిట్ నంబర్స్ నేర్చుకుందాం. త్రీ డిజిట్స్ అంటే ఎన్ని ఉంటాయి? Ones, hundred, ones, tens, hundred, మూడు ఉంటాయి కదా.
Seven hundred, tens, hundreds,
ఇప్పుడు ఇక్కడ త్రీ సర్కిల్స్ గీసాను నాన్న. Ones, hundred.
tens, hundreds.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, మన దగ్గర వేస్ట్గా పడిండేటువంటి పిస్తా పొట్లు తినేసి నాకు మిగులుతాయి కదా, ఈ పొట్లు కానీ చింతగింజలు కానీ రాళ్ళు కానీ తీసుకొని దీని మీద మనం వేసినప్పుడు ఏ స్థానంలో ఎన్నెన్ని ఉంటాయో, ఏ ప్లేస్లో ఎన్నెన్ని పడతాయో లెక్క పెట్టుకొని దాని ద్వారా త్రీ డిజిట్ నంబర్ తయారు చేద్దాం, సరేనా? ఇప్పుడు నా చేతిలో ఉండే పొట్లుని దీని మీద వేస్తాను. వేసినప్పుడు ఏ స్థానంలో ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. ఫస్ట్ వన్స్ ప్లేస్కి వెళ్ళిపోదాం నాన్న. వన్స్ ప్లేస్లో ఎన్ని ఉన్నాయి కౌంట్ చేయండి. వన్,
One, two, three, four, five, six, seven.
Once ప్లేస్లో సెవెన్ ఏమ్మా, ఇటువైపు ఇటువైపు ఇక్కడ సెవెన్. ఇప్పుడు టెన్స్ ప్లేస్ తీసుకుందాం. ఇట్లే నాన్న, ఆ రెండు తీసుకో. చెప్పండి.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Ten రాకూడదు, ఎందుకంటే నైనే పడాలి మనకి. టెన్స్ ప్లేస్లో నైన్, నైన్ వేయండి, నైన్. ఇప్పుడు హండ్రెడ్ ప్లేస్లో ఎన్ని ఉన్నాయి లెక్క పెడదాం.
One, two, three.
One, three, four, four. ఇప్పుడు మనము ఇక్కడ ఎన్ని వచ్చినాయి చూడండి, ఫోర్
Eleven,
four. ఇక్కడ చూడండి, వన్స్ ప్లేస్లో సెవెన్, టెన్స్ ప్లేస్లో నైన్, హండ్రెడ్ ప్లేస్లో ఫోర్. ఇప్పుడు ఈ నంబర్ చదువుదామా? Four hundred and seven, four hundred and ninety seven.
four,
అర్థమైందా? ఈ పద్ధతిలో మనం సంఖ్యల్ని ఈజీగా రాసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు పిస్తా పొట్లతో చేస్తాం కదా నాన్న, అదే విధంగా రాళ్లతో చేద్దాం. చూడండి, రాళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వన్స్ ప్లేస్లో ఉన్నటివి ఎన్ని? ఫోర్. ఫోర్. హండ్రెడ్ ప్లేస్లో ఉండేటివన్నీ ఒక దగ్గరికి పెట్టుకున్నాను. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఫోర్. తర్వాత హండ్రెడ్ ప్లేస్లో ఎన్ని ఉన్నాయి? ఫోర్. చూడండి, వన్స్ ప్లేస్లో ఫోర్, ఫోర్, టెన్స్ ప్లేస్లో ఫోర్, హండ్రెడ్ ప్లేస్లో కూడా ఫోరే పడ్డాయి. కాబట్టి ఇప్పుడు ఎంత ఇది నంబర్ చెప్పండి?
Four hundred forty-four.
Four hundred and four, four hundred and రాయనా, four hundred and forty four.
Forty-four.
Very good. చూసారా, ఈ విధంగా మనం సంఖ్యల్ని తయారు చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు రాళ్లతో చేద్దాం. Okay okay,
One, Two, three.
Three. Ones ప్లేస్లు ఎన్ని ఉన్నాయి? Three.
Three.
Tens ప్లేస్లు ఎన్ని ఉన్నాయి?
One, one, two.
Two. Hundred ప్లేస్లు ఎన్ని ఉన్నాయి చూడు.
One.
One. One. ఇప్పుడు ఎంత నెంబర్ చెప్పు.
One. One hundred thirty-three.
Very good, బాగా చేసావు. చప్పట్లు కొట్టండి. ఆపే.